రోజు వీడియోలో Non Availability Certificate Application form ఎలా ఫిల్ చేసుకోవాలో చూసుకుందాం. సో ఇది ఓన్లీ బర్త్ సర్టిఫికేట్ ఫామ్కే అనమాట. సో మనం ఇక్కడ సర్టిఫికేట్ ఫామ్ ఫిల్అప్ చేసే ముందు సో ఇక్కడ మీ యొక్క నేమ్ అనేది ఎంటర్ చేయాలి అనమాట. సో మీ నేమ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ to the registration of birth and deaths అని ఉంది కదా. సో ఇక్కడ నేను బర్త్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేస్తున్నాను. తర్వాత మీ యొక్క అడ్రస్ అనమాట. సో మీ కంప్లీట్ అడ్రస్ అని చెప్పేసి ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ మీ యొక్క రిజిస్ట్రేషన్ యూనిట్ ఐడి అడుగుతుంది కదా. సో రిజిస్ట్రేషన్ యూనిట్ ఐడి అంటే మీ యొక్క గ్రామ పంచాయతీలో కానీ మున్సిపల్లో కానీ మీ బాబుకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసి ఉంటారు పోర్టల్లో. సో కొందరి దగ్గర ఏంటంటే రిజిస్ట్రేషన్ యూనిట్ ఐడి ఉండదన్నమాట. సో వాళ్ళు ఎటువంటి డేటా అనేది వాళ్ళ యొక్క సిస్టంలో ఉండదని చెప్తారు. సో అలాంటి వారు మీరు మీ సేవలు అప్లై చేసుకునే ముందు వాళ్ళకి చెప్పాలన్నమాట. ఈ ఫామ్ ఫిల్అప్ చేసే ముందు వాళ్ళు మీకు రిజిస్ట్రేషన్ యూనిట్ ఐడి ఏందో చెప్తారనమాట. మీ ఏరియాకి సంబంధించి, మీ విలేజ్కి సంబంధించి, మీ మున్సిపాలిటీకి సంబంధించి. సో అది కూడా చెప్పలేదంటే నన్ ఆఫ్ the అని చెప్పేసి ఎంటర్ చేయండి. సో నేనైతే రిజిస్ట్రేషన్ యూనిట్ ఐడి అయితే ఎంటర్ చేస్తున్నాను. లేదంటే మీరు ఒక గూగుల్లో ఎంటర్ చేసినా వస్తుందన్నమాట మీ యొక్క రిజిస్ట్రేషన్ ఐడి మీ ఏరియాకి సంబంధించి. ఎప్పుడు అంటే వాళ్ళు కనుక మీకు మీ యొక్క రిజిస్ట్రేషన్ యూనిట్ ఐడి చెప్పకపోతే ఇన్ కేస్ ఆ టైంలో మీ యొక్క యూబీడీ ఐఎంఎస్ అంటారనమాట. సో ఆ రిజిస్ట్రేషన్కి సంబంధించి మీ ఏరియాకి సంబంధించి ఒక కోడ్ ఉంటుంది. సో ఆ కోడ్ని అయితే ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ మీ యొక్క టెలిఫోన్ నంబర్ అనమాట. సో మీ యొక్క మొబైల్ నెంబర్ అని చెప్పేసి ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క డిస్టిక్ నేమ్ అనమాట. మీ యొక్క డిస్టిక్ నేమ్, తర్వాత సిడిఎంఏ డిపార్ట్మెంట్ తెలంగాణ. సో ఇక్కడ request for non availability of birth certificate కింద సో ఇక్కడ ఐ అంటే మీ యొక్క పేరు అనమాట. ఎవరైతే ఫామ్ ఫిల్అప్ చేస్తున్నారో సో వాళ్ళ యొక్క పేరు అనమాట. పేరు ఎంటర్ చేసిన తర్వాత సో మీరు సన్ ఆఫ్ అని పెట్టేసి అంటే మీ యొక్క ఫాదర్ నేమ్ అని చెప్పేసి రాయాలన్నమాట. తర్వాత ఏజ్ అంటే మీకు ఎన్ని ఇయర్స్ ఉంటాయని చెప్పేసి అడుగుతుంది. సో మీరు ఏం పని చేస్తారు, 40 ఇయర్స్ వర్కింగ్ ఏజ్ అంటే మీరు ఏం పని చేస్తూ ఉంటారు అని చెప్పేసి అడుగుతుంది అనమాట. తర్వాత మీ యొక్క ఆఫీస్ అడ్రస్ అంటే అది ఎక్కడ ఉంది, మీరు ఏం పని చేస్తున్న ప్లేస్ ఎక్కడ అని చెప్పేసి కూడా అడుగుతుంది. తర్వాత సో రిసైడింగ్ అంటే మీరు ఎక్కడ ఉంటారు, మీ యొక్క కంప్లీట్ అడ్రస్ అని చెప్పేసి ఎంటర్ చేయాలి. సేమ్ మనం ఇప్పుడు ఇక్కడ పైన ఎంటర్ చేసినట్టు సేమ్ కింద కూడా అట్లనే ఎంటర్ చేస్తే అయిపోతుంది అనమాట.
తర్వాత సో ఇక్కడ మీ యొక్క పిన్ కోడ్ అని చెప్పేసి ఎంటర్ చేస్తే సరిపోతుంది. So I declare that my wife అంటే మీ యొక్క భార్య పేరు అని చెప్పేసి ఎంటర్ చేయాలన్నమాట. మీ యొక్క భార్య పేరు ఎంటర్ చేసిన తర్వాత so delivered male or female child అని చెప్పి అడుగుతుంది కదా, సో టిక్ చేయాలన్నమాట, male or female child. So dash in place of birth అంటే సో ఏ ప్లేస్లో బర్త్ అని అంటే హాస్పిటల్ నేమ్ ఎంటర్ చేయండి. అది ఎక్కడ ఉంది హాస్పిటల్ కూడా ఎంటర్ చేయాలి. తర్వాత సో డేట్ ఆఫ్ బర్త్ అంటే మీరు తెలిసి ఉంటుంది కదా మీకు పాప కానీ బాబు కానీ ఎప్పుడు పుట్టి ఉంటాడని చెప్పేసి, ఆ డేట్కి సంబంధించి మీరైతే ఆ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి అయితే ఎంటర్ చేయాలి అన్నమాట. సో తర్వాత ఇక్కడ I clear declaration చేసుకొని సో ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ అప్లికెంట్ అనమాట. సో వాళ్ళ యొక్క ఫాదర్ని సిగ్నేచర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్ ఇప్పుడు ఎవరైతే ఫిల్ చేస్తున్నారో వాళ్ళ ఫాదర్, సో బాబు యొక్క ఫాదర్, సో వాళ్ళు ఫిల్ చేయాల్సి ఉంటుంది అనమాట సిగ్నేచర్ ఆఫ్ అప్లికెంట్. తర్వాత అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేసి మీ సేవలో అప్లై చేసుకుంటే సరిపోతుంది అనమాట. దీని తర్వాత మళ్ళీ మీరు లేట్ రిజిస్ట్రేషన్ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్అప్ చేయాలి బర్త్ సర్టిఫికేట్ కోసం. సో ఈ విధంగా అయితే మనమైతే ఫామ్ అనేది ఫిల్ చేయొచ్చు అనమాట.